Hi friends, welcome to Shreshta vlogs. ఈరోజు మేమైతే బీర్పూర్ నరసింహస్వామి దగ్గరికి వెళ్తున్నాం మేకపోతుని తీసుకొని. ఇక మా మేకపోతే అయితే చూడండి. ఇక మా అత్తమ్మ రెడీ అయింది, అందరం అయితే రెడీ అయ్యి కూర్చున్నాం. మా చిన్నాడి బిడ్డల కోసం వెయిటింగ్ చేస్తున్నాం. ఇక మా పెద్దాడి బిడ్డ మంజులక్క హాయ్ చెప్పు. ఇక మా లక్కీ, మా రాజవ్వ అంటే మా మామయ్య వాళ్ళ అమ్మ. ఇక మా పాప మీకు తెలిసిందే. ఇక మా మామయ్య, ఇక మా పెద్దమ్మ, మొన్న మా తమ్ముడికి రీసెంట్గా పెళ్ళి అయింది కదా. ఇక వాళ్ళ మమ్మీ, ఇక వాళ్ళ డాడీ, ఇక మా మా ఆయన అయితే మీకు తెలుసు అందరికి. ఇక మా మోదరాములు బండి మీద ఎక్కింది. ఇక ఈయనే మా పెద్ద మామయ్య, హాయ్ అప్ప మామయ్య. ఇక ఆయన మా సాకలలో మునన్నయ్య. ఇక మా రవి బావ, మా కుమార్ అన్నయ్య, ప్రమోదర్ బావ, హాయ్ చెప్పు అందరు. మేమందరం అయితే ఇప్పుడు వెళ్తున్నాం. అక్కడికి ఏం తర్వాత మీకైతే టెంపుల్ చూపిస్తా. ఏంటి
ఎక్కిండు.
కూర్చున్నాడా?
ఇటు ఇటు.
షేక్ అయింది. లేదు, అది ఎప్పటికి వేసుకున్నట్టున్నారు వాళ్ళు. ఓ అదేంది అను.
గుట్ట పైకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇక మేమైతే పెట్టే మొక్కులు కూరమీసాలు, పట్టనామాలు, ఓడిబియ్యం, పువ్వులు, కన్నా ఏంది దీటీలు కూడా కాల్చాలంటారు కదా. బీర్పూర్ జాతర కంపల్సరీ దీటీలు ముఖ్యం. ఇక మేమైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. రెడీ చేసుకొని టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక టెంపుల్ వాతావరణం అయితే చాలా బాగుంది. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్, ఎందుకంటే లొకేషన్ కూడా కూల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇక్కడ.
ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. దాదాపు అయితే చాలా మంది వస్తారు ఇక్కడ జాతరకి. ఫిబ్రవరిలో జరుగుతుంది జాతర. మేమైతే ప్రతి ఇయర్ వెళ్తాం, ఎందుకంటే అది మాకు ఇంట్లో దేవుడు. మా మామయ్య వాళ్ళ అమ్మకైతే ఆ దేవుడు వస్తుంది. కంపల్సరీగా మేమైతే ఇంట్లో కొలుచుకుంటాం కదా ఫ్రెండ్స్. ఇక కోనేరుకి వచ్చి ఫస్ట్ అయితే మేము కోనేరులో కాలు చేతులు కడుక్కొని నీళ్ళు చల్లుకొని దర్శనానికి వెళ్తాం. ఓకేనా? అదైతే మీకు చూపిస్తే. ఇప్పుడు టెంపుల్లోనైతే వీడియో అలో చెయ్యరు, కాకపోతే వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాం, తీయనిస్తేనేమో తీస్తా, లేదంటే లేదు ఫ్రెండ్స్. ఓకేనా? మీరైతే ఏమనుకోవద్దు. ఇక మేమైతే ఇప్పుడు వాటర్ చల్లుకుంటున్నాం అందరం.
పెద్దమ్మ ఆడ పాకురు ఎక్కువ ఉంది.
జాగ్రత్త లింగం.
ఆగాగు.
ఇటు
కూసో, కూసోని దిగు, ఏం కాదు.
రావు బావా, మేము బావ పంపిస్తాం. ఇటు కడుకునే రాజల్లేమో గంత ఎత్తావు.
గది.
అడవి అడవి.
గది.
గిడవుతారు. నేను కూడా నాటమన్నా.
అంటేనా ఇద్దా
నడురు ఇక.
మిట్టి ఇది పట్టుకునేదా రారి దాములు దా.
దేవుని మొక్కోటే కాలం ఫోటో కోసం కాదు.
ఆ.
వాళ్ళు ఎటు పోయిండ్రు?
ఏయ్ మిటు,
పిల్లగాళ్ళు ఎటు పోయిండ్రు? ఇగో మిట్టు.
వాళ్ళు ఏం చేస్తారా?
ఏం వాళ్ళు ఏం ముచ్చట పెడతారు? దూరం.
పెద్దబాబు కోటి.
మిట్టు చిన్న ఇగో ఇగో ఇట్లా పట్టుకో, దూరం పట్టుకో.
పెద్దబాబు కట్టుటి.
పెద్ద బాబుకి అట్లా దూరం పట్టుకో.
దూరం పట్టుకోండి. ఇగో మన ఇద్దరం పట్టుకున్నాం.
అంటింది మిట్టు పట్టుకో. ఇగో ఇట్లా పట్టుకుంటా.
రారు ఇక.
అదే అమ్ములు దా అమ్ములు.
ఆ చెవులు గడలు పడ్డాయింది సడన్గా. నానా పట్టుకోలే, తీస్తున్నా.
స్వామి దూరం పట్టుకో. అమ్మ బావా.
అంటే నేను తిరగదు.
గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక చేసిన తర్వాత లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాం. ఇప్పుడు లోపల వీడియో అలా లేదంటున్నారు, కానీ వాళ్ళని రిక్వెస్ట్ అయితే చేస్తా నేను, ఏమంటారో తెలియదు. ఇక్కడ ఒక బాధాకరమైన విషయం ఏంటిదంటే మా పెద్దనాన్నుని మా రాజావనైతే మాకు మిస్ అయ్యారు ఫ్రెండ్స్. చాలా బాధగా ఉన్నది. లాస్ట్ టైం మాతో బీర్పూర్ వచ్చారు వాళ్ళు. ఇది ఒకటే బాధగా ఉన్నది మాకు ఏంటంటే సడన్గా ఇట్లా అయ్యేసరికి కొంచెం కోలుకోలేకపోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళ మా ఆత్మశాంతి ఉండాలని అయితే కోరుకుంటున్నాను. మీరు కూడా అదే విధంగా ఆత్మశాంతి కొంచెం కోరుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాం. గుడి చుట్టూ ఐదు ప్రదక్షిణలు అయితే చేయాలి కదా, గండదీపం కాడ కూడా మేము చూపిస్తా. ఇప్పుడు దీటీలు పట్టుకుని ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం. లోపల దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ గజస్తంభం దగ్గర మేమైతే కొబ్బరికాయలు కొడుతున్నాం. లోపల వీడియో తీయనే లేదు. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత అయితే గండదీపం దగ్గర మేము దీపం ముట్టించింది అదైతే చూపిస్తాను నీకు. గండదీపం దగ్గరనైతే మా రాజావ దగ్గర ఉండి అందరితో నూనె పోయించి దీపం అయితే పెట్టిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది కంపల్సరీగా ముట్టియాలంటారు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ప్రతి ఒక్క మొక్కు పెట్టుకుంటేనే బాగుంటుంది కదా, అందుకోసం మన దగ్గరుండి పెద్ద మనిషి ఆమె చేపించింది ఫ్రెండ్స్. మాకైతే బాధగా ఉంది, ఇప్పుడు చెప్పే వాళ్ళు ఎవరు లేరు. ఇది అయిపోయిన తర్వాత అయితే మేము దర్శనం మొత్తం అయిపోయిన తర్వాత కిందికి వెళ్ళి అక్కడనైతే మేకని జడిత పట్టియాలి ఫ్రెండ్స్. అది జడిత పట్టించిన తర్వాత వంట కార్యక్రమాలు అన్నీ చేసుకుంటాం. ఇప్పుడు మీకైతే అది చూపిస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్?
పోయలే పోయ్. నువ్వు నా చెయ్యి పట్టుకో పట్టుకో.
నడు ఇక.
దర్శనం అయితే మొత్తం కంప్లీట్గా చేసాం ఫ్రెండ్స్. ఇక గండదీపం కూడా వెలిగించడం అయిపోయింది. ప్రతి ఒక్క దర్శనం అయితే మాకు దగ్గరుండి మా రాజావని అయితే చేపించింది. అదైతే కంప్లీట్గా చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు మేమైతే కిందికి వెళ్ళి అక్కడ మేకని జడత పట్టియాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మేక జడత పట్టిస్తేనే అది మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇక ఇప్పుడు గుట్ట మీద నుంచి అయితే కిందికి వెళ్తున్నాం. ఇక్కడ లొకేషన్ చూస్తే చాలా బాగా అనిపిస్తుంది, పీస్ఫుల్గా ఉంటుంది. మీరు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీగా ప్రత్యేకంగా వెళ్ళి చూడండి, మీకు తెలుస్తుంది ఎలా ఉంటుందో. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇప్పుడు మీకు కిందికి వెళ్ళిన తర్వాత కూడా చూపిస్తాను నేను జడత పట్టించేది. మీకు ఒకటి చెప్పడం మర్చిపోయిన ఫ్రెండ్స్, నేనైతే వెళ్ళే ముందు దర్శనానికి వెళ్ళే ముందు వెహికల్లో వెళ్తున్నాం. ఇక్కడనైతే మేమందరం బీర్పూర్ నరసింహస్వామికి గోవిందా గోవిందా అని అరిచినప్పుడు మా ఆయన భయపడి ఏమైందో అని బండి అలాగే ఆపి ఏమైందని అడిగిండు ఫ్రెండ్స్.
బొట్టు తెచ్చిండు అదేంది?
మేమైతే అందరం చాలా నవ్వుకున్నాం. మళ్ళీ జాతర అప్పుడు ఇక్కడ నడదామన్న దారి లేకుండా అంత పబ్లిక్ ఉంటుంది ఫ్రెండ్స్.
అమ్మని వీలు పో, పట్టుకపో మిటు.
అనుమానం చేయొద్దు, వాళ్ళిద్దరు చేస్తారు ఇక పోతుంది. అనుమానం చేయ మొన్న దేవుని దగ్గరికి వచ్చారు, అనుమానం చేస్తే అనుకొని తినడానికి వచ్చాము మేము ఇంటికి. అనుమానం చేయొద్దు. ఇయ్యి ఇయ్యి.
గట్లా.
మేక జట్టిచ్చిన తర్వాత నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఇక దాని తర్వాతనైతే మేమైతే వంటకు ప్రిపేర్ చేసినాం అన్నీ. ఇక ఫస్ట్ అయితే రైస్ పెట్టుకున్నాం, తర్వాత కర్రీ లేట్ అవుతుంది కదా కొట్టడానికి, అందుకోసం అనిగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అన్నీ. ఇక మా ఆయన ఫ్రెండ్స్ కూడా వచ్చారు ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా రిలేషన్స్, మా బావ, మా ఆడబిడ్డలు అందరూ వచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ వంటలు కూడా మా బావని మా ఆయననే చేసారు, చాలా టేస్టీగా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే అందరం కలిసి తిన్నాం, కలిసి కట్టుగానే ఉన్నాం, కలిసి కట్టుగానే ఉంటాం ఎప్పటికి కూడా. అది మీకు చూపిద్దామని నేనైతే ఈ వీడియో తీసిన ఫ్రెండ్స్. ఓకేనా, లేట్ అయినందుకైతే ఏమనుకోవద్దు.
వాటర్ తెచ్చిరా? వాటర్ ఉన్నాయి దాంట్లో? ఉన్నాయి బిందె. తిను.
వంటలు చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పటికే చాలా లేట్ అయింది, పిల్లలు ఆగట్లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసిర్రు. ఇప్పుడు అందరిని ఒకేసారి కూర్చోబెట్టి వడ్డించారు ఫ్రెండ్స్. అందరినీ మా మామయ్య, మా బావలు, మా అక్కలు, మా అన్నయ్యలు అందరు, మా పిల్లలు, మా అల్లులు అందరూ ఒకేసారి కూర్చున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఫ్యామిలీ పరంగా నాకు ఇలా ఉమ్మడి కుటుంబంలో ఉండాలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను అనుకున్నట్టే నాకైతే ఫ్యామిలీ దొరికింది, నాకు చాలా హ్యాపీగా ఉన్నది. మా ఫ్యామిలీ అయితే ఎలా ఉందో మీరు ఒక కమెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మీ సపోర్ట్ కూడా నాకు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఇది అత్తలేటగానే
తిత్తావు.
చెప్తాందా కూర?
అరే బాబు, నువ్వు నువ్వు మమ్మల్ని బ్లాగ్లో పెట్టకూడదు. Hi guys, welcome to Shreshta.
ఇక నా పూల బొక్కలు అయితే నేను పెడతా. ఒక పెళ్లి డీలర్ బట్టి నిజమే, ఎవరైనా ఉంటే చెప్పుర్రి. మామ కూరలు చేస్తాడు, నేను ఇగో మా బావ కూడా, వీళ్ళిద్దరు వంటలు చేస్తారు, మా అక్క నేను కూరగాయలు కొత్తాం, మేమే పట్టుకుంటాం కాంట్రాక్ట్.
గిన్నెలు కూడా కడుగుతాయి సనా.
ఏ తోడవ్వా మేము మాకేంది, తోమితే మూడు వేలు, తోమిన వాళ్ళకి మూడు వేలు.
నువ్వు ఇస్తావా?
నేను కాదు, ఇగో చెంబులలో నీళ్ళు పట్టుకో.
పడతావు.
చాలా ఉన్నాయా? అయ్యా కలిస్తారు ఇస్తారా? గో
అరే పసి
అయ్యో ఉంటాయి.
ఆగో ఒక నిమిషం.
బొక్క బొక్క అవు బొక్క. ఏమే
అది బరాబర్నే అనుకున్నట్టే వచ్చింది.
దిలీప్ హాయ్ చెప్పు. దిలీప్ నేను బ్లర్ చేస్తా కానీ స్పెట్స్ తీసేయి. హాయ్ చెప్పురు అందరు.
తలకాయ కిందకే ఎక్కుర్రి.
తిననీయరు తిననీయరు కొంచెం కొంచెం తిననీయరు అని అంటాడు.